హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను ఎంతో టేస్ట్కరమైన tomato pickle చూస్తున్నానండి. అప్పటికప్పుడు మనం చేసుకునే విధంగా చాలా ఈజీగా చాలా టేస్టీగా టమాటా పచ్చడి కుదురుతుంది. అయితే ఈ టమాటా పచ్చడి చేసుకోవడానికి ఫస్ట్ మనం బాగా పండిన టమాటాలు మాత్రమే తీసుకోవాలండి. ఒకవేళ మనకు బాగా పండిన టమాటాలు నీట్గా దొరకకుంటే కాస్త పండని టమాటాలు తెచ్చుకుని ఒక రెండు మూడు రోజులు ఇంట్లో ఉంచితే బాగా పండిపోతాయి. అలా పండిన టమాటాలని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అయితే ఈ టమాటాలు కడిగి పక్కన ఉంచితే సరిపోదండి, ఒక క్లాత్తో నీట్గా తుడుచుకోవాలి, తడేం లేకుండా. అలా తుడుచుకున్న తర్వాత మాత్రమే ఇలా కాస్త ఉప్పు, చింతపండు, పసుపు, కాస్త ఆయిల్ వేసి టమాటా ముక్కల్లో ఒక్కసారి మంచిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మాత్రమే స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన చిన్న మంటలో మాత్రమే ఈ టమాటా ముక్కల్ని ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న టమాటా ముక్కలు మధ్య మధ్యలో మాత్రం మనం తప్పకుండా కలుపుకోవాలండి, ఎందుకంటే అడుగంటి పోకుండా ఉంటుంది. ఇలా కలుపుకోవడం వల్ల తొందరగా కూడా మనకు ఉడికిపోతుంది. అలాగే క్యాప్ పెట్టేసి వదిలేస్తే పైన ఉడకకుండా అడుగు మాడిపోతూ ఉంటుంది కదా, అందుకని మధ్య మధ్యలో ఇలా చెక్ చేస్తూ కలుపుతూ ఉండాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో నీరంతా ఇనికిపోయి అడుగు మాడేటప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఈ టమాటా పేస్ట్ని పక్కన ఉంచుకోవాలి. ఇది ఆరే లోపున మనం మసాలా ప్రిపేర్ చేసుకోవాలండి. ఈ టమాటాది ఆరిపోయేసరికి మనం ఎల్లిపాయలు పొట్టు తీసుకోవాలి. ఇలా ఎండుమిరపకాయలు కూడా ఒక ఐదారు చించి పక్కన ఉంచుకోవాలి. ఈ పొట్టు తీసుకున్న ఎల్లిపాయలు ఒక ఐదారు పక్కన ఉంచుకొని నేను మాత్రం ఒక ఎల్లిగడ్డలు పాయలు తీసి పొట్టు తీసి పక్కన ఉంచుకున్నాను. ఇలా పొట్టు తీసిన ఎల్లిపాయలని మంచిగా దంచుకోవాలి, సాల్ట్ ఏమి వేయకుండా. అలా దంచుకుని అవి పక్కన ఉంచుకొని ఉడికించుకున్న టమాటా పేస్ట్ని ఒకే ఒక్క తిప్పుడు దింపాలి మిక్సీలో వేసి. అప్పుడు మనకు మెత్తని పేస్ట్ రెడీ అవుతుంది. ఇలా మిక్సీలో వేసి తింపుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ పైన ఆయిల్ పెట్టాలండి. ఈ ఆయిల్ మంచిగా వేడైన తర్వాత పొట్టు తీసి పక్కన ఉంచుకున్న ఎల్లిపాయలు వేసి ఆ ఎల్లిపాయలు మంచిగా వేగి కలర్ మారి ఎల్లిపాయలు పైకి వచ్చినప్పుడు మాత్రమే పక్కన ఉంచుకున్న ఎండుమిరపకాయల ముక్కలు కూడా వేసుకోవాలి. ఈ ఎండుమిరపకాయలు కూడా మంచిగా గోలిన తర్వాత కాస్త జీలకర్ర, ఓ గుప్పెడన్ని ఆవాలు ఎక్కువనే వేసుకోవాలండి. ఈ ఆవాల వల్ల మనకు టేస్ట్ అనేది బాగా తెలుస్తుంది. మనం మెయిన్ ఇంపార్టెంట్ రెండే రెండు లవంగాలు, రెండే రెండు యాలకులు వేసి స్టవ్ ఆఫ్ చేసినాక మాత్రమే ఈ దంచి పెట్టుకున్న ఎల్లిపాయ ముద్ద వేసుకొని అందులోనే కరివేపాకు కూడా వేసుకొని ఒక్కసారి కలిపి ఒక పది ఇరవై నిమిషాలు మంచిగా ఆరనివ్వాలి. ఇలా ఆరడం వల్ల మనకు పచ్చడి కలర్ అనేది మారకుండా టేస్ట్ అనేది చేంజ్ కాకుండా చాలా బాగా కుదురుతుంది. ఇలా పది నిమిషాలు ఆరిన తర్వాత ఇందులోనే మనకు కాస్త మెంతి పొడి, ఆవు పొడి వేసుకొని టేస్ట్కి సరిపడా కారపొడి, ఉప్పు కూడా వేసుకోవాలండి. నేను కేజీ టమాటాలకు ఒక నాలుగైదు చెంచాల మిరప్పొడి వేసుకున్నాను. ఇలా వేసుకొని ఉండలేం లేకుండా మంచిగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మెత్తని పేస్ట్ పట్టుకున్న టమాటా పేస్ట్ కూడా ఇందులో వేసి మరొకసారి కలుపుకోవాలి. ఇదంతా మొత్తం కలిసిన తర్వాత చివరిలో మనం టేస్ట్కి సరిపడా ఉప్పు కారాలు ఉన్నాయా లేదా చూసుకొని ఇలా ఒక గ్లాస్ జార్లో వేసుకొని ఒక పది నిమిషాలు ఆరిన తర్వాత క్యాప్ పెట్టేసి ఫ్రిడ్జ్లోనైనా బయట అయినా నిల్వ ఉంచుకుంటే కనీసం ఒక రెండు మూడు నెలల వరకైనా పచ్చడి పాడు కాకుండా చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. మీరు కూడా ఈ పచ్చడి ఒక్కసారి ట్రై చేయండి. Thank.